హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏమిటంటే బాబాగారి చరిత్రలోని కొన్ని అమృతం లాంటి అద్భుతాలను మీతోటి ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఇక ఆ అద్భుతాలను చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కొంతమందికి షేర్ చేయండి. ఇంకా బాబాగారు చేసిన అద్భుతాల్లో ఒకసారి షిరిడి వాస్తవ్యులు ఒకరు కోడి దూడకు నొసట త్రిశూల ముద్ర వేసి శివుడి ఆంబోతుగా విడిచారు. అంతకాలానికి ఎతికి పైళ్లను పాడు చేస్తూ ఉండేది. శివుడిని ఆంబోతు అని ఎవరు దాన్ని ఏం దండించేవారు కాదు. చివరికి ఊరి పెద్దలంతా కలిసి దాన్ని బందల దొడ్లో ఉంచి దాని ఖర్చుతో దాన్ని పుష్టిగా మేపాలని నిర్ణయించి ఒక నెల ఖర్చు ఇచ్చి ఒక మార్వాడితో దాన్ని ఏ వాళ్ళకు పంపించారు. సాయంత్రానికి అది షిరిడి వచ్చి ఆ కార్యం నెరవేర్చుకున్నాడు. మరుసటి తెల్లవారుజామున గ్రామంలో ఒక భక్తుడికి సాయి మూడు సార్లు స్వప్నంలో కనిపించి, నన్ను రహదాలో ఒక కసాయి ముంగిట్లో కడిగేస్తున్నారు, నన్ను వెంటనే వచ్చి విడిపించండి అని చెప్తాడు. తెల్లవారాక అతడు ఆశ్చర్యంతో ఏవాలయం వెళ్ళి విచారిస్తే నిజంగానే మార్వాడి ఆంబోతును పద్నాలుగు రూపాయలకు ఒక కసాయుడికి అమ్మవేసినట్లు తెలిసింది. అప్పుడు అతడు దాన్ని విడిచిపెట్టి విడిచి బందర్దొడ్లో అప్పగించి షిరిడి వచ్చి గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేశాడట. పెద్దలు మార్వాడికి శిక్ష కూడా విధించాడట. ఒకరోజు సాయి పోలీసులు కావాలని చెప్పి అంటే నానా చోత్కర్ స్వయంగా వండి వాటిని నివేదించాడు. సాయి వాటిని తాకనైనా తాకలేదు. తాకకుండా అలాగే కూర్చున్నాడు. వాటి మీద ఈగలు చీమలు చేరాయి. అప్పుడు సాయి నాన్నతో నేను ఆరగించాను, నువ్వు తీసుకో అంటాడు. నాన్న ఎంతో నిరుత్సాహపడి ఆకలిగా అలిగి అన్నం కూడా తినకుండా చావడిలో పడుకుంటాడు. అప్పుడు మన బాబాగారు అతన్ని పిలిచి, నాన్న, పద్దెనిమిది సంవత్సరాలు నా దగ్గర నువ్వు గ్రహించగలిగిన ఇదేనా? ఆ చీమలు ఈగలు రూపంలో నేనే అరగించానయ్యా, నువ్వు ప్రసాదం తీసుకో అని చెప్తాడు. అలా బాబాగారు నాన్నకి అలా అద్భుతం చూపించారు. వాటి రూపాల్లో కూడా మీరే ఆరగించారని నాకు రుజువేంటి బాబా అని నాన్న తిరిగి బాబాను అడిగిన వెంటనే బాబా వెంటనే ఒక భంగిమ చేశారు. తమకు తప్ప మరెవ్వరికీ తెలియని తమ జీవిత రహస్యం బాబాకు తెలుసు అని అతడు గ్రహించాడు. తన హృదయంలో లాగానే అన్ని జీవులలోనూ బాబాయే ఉన్నాడని నాన్నకు అప్పుడు అర్థమయ్యి ప్రసాదాన్ని తీసుకుంటాడు. నిజానికి జడమయమైన వస్తువు కూడా బ్రహ్మే అట. ఆ సత్యాన్ని తెలిపే తన లీలలను భక్తులు పూజించే విగ్రహాల పటాల వరకే పరిమితం చేశారు. లేకుంటే మన నిత్య జీవితాలే తారుమైపోతాయి. భగవంతుడు క్షీరసాగరం మరణించాక అతని కొడుకు ఇంట్లో దేవతల విగ్రహాలను పూజ నైవేద్యం మానేశాడు. అంటే అతడు మొట్టమొదటిసారి షిరిడీకి రాగానే సాయి అతని తండ్రి నాకు ఆప్తుడు, నివేదించకుండా తినేవాడు కాదు. ఆయన మరణించాక ఇద్దరు నైవేద్యం ఏం నాకు పెట్టడం లేదు, నన్ను విఠలుని పస్తులు ఉంచాడు. ఇతడికి హితం చెప్పండి, హితం చెప్పడానికి రప్పించాను అని బాబా అంటాడు. అందరూ ఒకలా ఆశ్చర్యపోతారు. తల్లిదండ్రులు చేసిన భక్తి సంతతి కూడా కాపాడుతుంది. వారు ఇళ్లలో చేసుకున్న పూజలు స్థాయికి చేరుతాయి. అలాగే ఒకప్పుడు ఒక భక్తులు బాబాని ఫోటో తీయడానికి అనుమతి కోరుతారు. సాయి ఫస్ట్ అనుమతించలేదు. వారు పదే పదే కోరటం, బతిమిలాడడం వల్ల అంగీకరిస్తాడు. ఫోటో తీశాక చూస్తే అందులో సాయి పాదాలు మాత్రమే కనిపించాయి, కానీ బాబా శరీరం మాత్రం అస్సలు లేదట. అదే దత్తపాదుకుల ప్రాముఖ్యత అని చెప్పబడుతుంది. మరొకడు ఆయన అనుమతి పొందడకని ఫోటో తీశాడు. తర్వాత చూస్తే అందే పడింది అతని గురు చరిత్రమే. ఒకడు కాకా దీక్షిత్ తన కుమారుడి ఉపనయనానికి శ్రీ సాయి నాగపూర్ ఆజ్ఞాపించడానికి షిరిడి వెళ్తారు. అదే సమయానికి నానా చందోర్కర్ తన కుమారుడు వివాహానికి సాయిని గవాలియర్ ఆహ్వానించడానికి వస్తారు. సాయి ఇద్దరితో తన ప్రతినిధిగా శ్యామను తీసుకువెళ్ళమని చెప్పి తాము కాశీ ప్రయాణం దర్శించి శ్యామ కంటే ముందుగానే గయ చేరుకోమని మాట ఇస్తారు. శ్యామ శుభకార్యాలకు హాజరయ్యాక వాళ్ళందరూ కొద్ది మాసాలు అయోధ్యలోను కాశీలోన గడిపి గయలో ఒక పూజారింటికి వెళ్తారు. అక్కడ సాయి పఠనం దర్శనమిస్తుంది. దాన్ని చూసి శ్యామకు ఆనంద బాష్పాలు రాలుతాయి. ఆ పూజారి పన్నెండు సంవత్సరాలకు పూర్వం షిరిడీకి వెళ్ళి శ్యామ ఇంటిలో ఉన్న ఆ పటం తనకు తనకు ఆ పటం కావాలని సాయి ఆజ్ఞను అనుసరించి శ్యామ ఆ పటం ఇస్తాడు. శ్యామ కంటే ఎన్నో సంవత్సరాల ముందు సాయి అచ్చటికి చేరారు అని అప్పుడు శ్యామకు అర్థమైంది. శ్యామ పూజారి వెంటనే బస చేయడం ఆశ్చర్యం కూడా కనిపించింది. అక్కడ కూడా బాబా తమ వాణ్ణి తన వద్దే ఉంచుకున్నాడని కూడా నిరూపణ అయిందనమాట. ధూపేషన్ నుండి కాకా మహారాజు అనే సిద్ధ పురుషుడు ఒకసారి పూనా వచ్చాడు. అప్పుడు భక్తులు తన ఇళ్లల్లో ఆహ్వానిస్తూ ఉండగా వల్ల సాయి భక్తుడు సాటే ఇంటికి రాలేడని కర్ర తండ్రిగా చెప్పేస్తాడు. కానీ సాయంత్రం అయ్యేసరికి ఆయనే సాటే ఇంటికి వస్తామని కూడా కబురు చేసి వచ్చాడు. సాటే ఆశ్చర్యపోతూ ఆ స్వామి అక్కడున్న సాయి పటనం చూపి ఇక్కడకు వచ్చే వరకు ఆయన నన్ను విడవలేదు అంటాడు. ఇంట్లో సాయి పటం ఉంటే సాయి ఉన్నట్టే. భగవంతుడైన సద్గురువుకు తన రూపాలైన పంచభూతాలు ఆధీనంలో ఉంటాయి. వేసవిలో ఒకనాడు ఎండ భరించలేక భక్తులంతా ఇళ్ళకు వెళ్తారు. ఐదుగురు మాత్రం మసీదులో ఉండిపోతారు. సాయి వారిని దగ్గర కూర్చోమని కొద్ది నిమిషాల్లో మసీద్ అంతా కూడా చల్లబడ్డట్టు చేస్తాడు. భక్తులంతా కూడా విపరీతంగా ఆశ్చర్యపోయి ఒక్కసారి కొండ నుంచి భక్తుడితో సాయిని నీ గడ్డి వాముకి నిప్పంటించుకున్నది వెళ్ళు అని చెప్తాడు. ఈసారి గడ్డి వాము నుండి దట్టంగా పొగలేస్తూ ఉంటుంది. దాని చుట్టూ ఎన్నో వాములు కూడా ఉన్నాయి. గాలి బాగా వీస్తున్నది. గ్రామస్తులు ఆపద నివారించమని సాయిని ప్రార్థిస్తారట. ఆయన దాని చుట్టూ కొద్దిగా నీళ్లు చల్లి ఇది ఒక్కటే తగలబడుతుందని అభయమిస్తాడు. అలానే జరిగింది. ఒకరోజు సాయి దునిలో కట్టెలు వేస్తూ ఉంటాడు. మంటలు విజృంభించి మసీదు వాసాలు ఆనుకొని ఉంటాయి మంటలు. భక్తులు ఆందోళనకు గురయ్యి సాయి సత్కారతో పక్కనున్న స్తంభాన్ని కొడుతూ మంటను ఉద్దేశించి తగ్గు తగ్గు జాగ్రత్త అని అంటాడనమాట. ధుని అణిగి మందంగా వెలసాగింది. భీమా అనేవాడు సాయి లీలను చూడడానికి షిరిడి వస్తాడు. మధ్యాహ్నం హారతి కాగానే సాయి నేను పిలిచే వరకు మీ గదిలో ఉండండి అని అందరినీ పంపించేస్తాడు. వారి వారి గదులు చేరగానే సుమారు పదిహేను నిమిషాల పాటు ఇళ్ళ కప్పులు ఎగిరేలా అన్నట్టు పీలుగాలి వీరుస్తుంది. మబ్బు పట్టి కొద్ది వర్షం కూడా కురుస్తుంది. తర్వాత భక్తులను పిలిచి భయపడ్డారా అని అడుగుతాడు బాబా. అప్పుడు భీమ ఆయన పాదాలకు నమస్కరించగానే భగవంతుడు లీలలు చూసావా, ఇలా ఎన్నైనా చూడగలవు అంటాడు. ఒకరోజు హైకోర్టు న్యాయవాది ప్రధాని తప్పక బొంబాయి బయలుదేరవలసిన అవసరమైతే వచ్చింది. కానీ అంతలో తీవ్రమైన గాలివాన చెలరేగింది. అలాగే పావుగంట కొనసాగి కాలువలు పొంగిపోలే బొంబాయి చేరేలా అని ఆయనే ఎంతగానో భయపడతాడు. వెంటనే బాబా మసీదు అంచుకు వచ్చి ఆకాశం కేసి చూస్తూ, భగవంతుడా వర్షం ఆపు, నా బిడ్డలు ఇల్లు చేరుతాలి, వారిని సుఖంగా వాళ్ళనివ్వు అని అంటారు. వెంటనే వర్షం నిలిచిపోతుంది. ప్రధాన్ బయలుదేరి బొంబాయి వెళ్ళిపోతాడు. సద్గురు సాక్షాత్ భగవంతుడే కాబట్టి సర్వపుణ్యతీర్థాలు వారి పాదాల్లో ఉంటాయని గురుగీత చెప్పబడుతుంది. గంగా విష్ణు పాదాల నుండి ఉద్భవిస్తున్నట్టుగా సద్గురువు ఆ మూర్తియే. అయితే దాసగణు తన హరికథలో సాయిని స్త్రీ హరిగా కీర్తించి అతని హృదయంలో అంటే విశ్వాసం దృఢపడలేదు. భక్తులకి అంటే విశ్వాసం ఇవ్వవలసిన అది కూడా సద్గురువే కదా. ప్రతి ఒకరోజు మహాశివరాత్రి రోజు దాసగణు గోదావరిలో స్నానం చేసి రాదలిచాడు. సాయి అనుమతి కోరుతాడు. అప్పుడు గను అందుకు అందుకోసం అంత దూరం వెళ్ళాలా? భక్తి శ్రద్ధలతో ఉండే తీర్థాలే కదా ఇక్కడికి వస్తాయి, లేకుంటే అక్కడ లేవు అని అంటాడు. ఇవిగో గంగా యమునలు అని తన చేతులు తమ పాదాల వద్ద ఉంచమని సన్నని దారగా అతడి దోసిటి నిండా తీర్థం వస్తుంది. అతను ఆ నీరు తీసుకుని క్షణం ఆలోచించిన నెత్తిన మాత్రమే చల్లుకున్నాడు. బాబా చిరునవ్వుతో మౌనంగా చూసి ఆయన సమాధి చెందాక దాసగణు మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి, మూర్ఖుడా, సాయి అంతటి మహనీయుల పాదాల నుంచి వచ్చిన తీర్థ జలాన్ని ఆయన ముస్లిం అన్న సంకోచంతో శిరస్సును ధరించావే కానీ నోటిలో పోసుకోలేదు కదా. నీకెన్ని జన్మలకైనా మరలా అట్టిది లభిస్తుందా? అంతటి మహనీయులు మళ్ళా దొరుకుతారా?
అని మందలించాడట. చాలా ఆశ్చర్యపోతాడు దాస్గను. అభినవ్ తుకారాం అనే పేర్లు పొందిన చాలా బువా సుతార్ మొదటి పంతొమ్మిది వందల పదిహేనులో షిరిడీకి వచ్చినప్పుడు అతను నమస్కరించగానే సాయి ఇతడి నాలుగు సంవత్సరాల నుండి నాకు తెలుసు అంటాడు. అతడు మొదట ఆశ్చర్యపోతాడు. తర్వాత గుర్తొచ్చింది తాను సరిగ్గా నాలుగు సంవత్సరాల క్రిందటనే బొంబాయిలో మొట్టమొదటిగా బాబా గురించి విని ఆయన పటానికి నమస్కరించాడు. అదే బాబా నాలుగు సంవత్సరాల తర్వాత చెప్పాడని అప్పుడు ఆ తుకారాంకి అర్థమవుతుంది. ఇలా బ ఒకటా రెండో అద్భుతాలండి బాబాగారు చేసినవి. బాబాగారు అద్భుతాలు మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.